సో బేసిక్గా మీరు అక్కడికి ఫస్ట్ వెళ్ళిన తర్వాత ఆయన బిహేవియర్ చూసి ఆయన ఫేక్ అంటున్నారు.
అవును, స్టార్టింగ్
కానీ ఇప్పుడు ఇప్పటికీ ఆయన చాలా ఇయర్స్ నుంచి చెప్తున్నారు. ఇప్పుడు ఆయన ట్వంటీ త్రీ ఇయర్స్ అంటున్నారు. ఒక టూ త్రీ ఇయర్స్ నుంచి I think బాగా ఫేమస్ అయ్యి
మీరు ఇప్పటికే చాలా అసలు ఇయర్స్ నుంచి చెప్పడం కంటే వాళ్ళ ఫ్యామిలీకి ఫ్యామిలీకి చాలా అసలు ఎక్స్పీరియన్స్ ఉంది అదే ఫీల్డ్ అని చెప్పి చెప్తే అది ఒప్పుకుంటారు.
వాళ్ళ నాన్నగారు చేశారు, వాళ్ళ నాన్నగారు చేశారు.
ఇంకా అట్నే వాళ్ళ అన్న కూడా చెప్తుండు.
చనిపోయిన తర్వాత ఏంది గన్ను పెట్టుకున్నా ఆయన? ఏమో అవన్నీ నాకు తెలీదు. బట్ కాదు, ఇప్పుడు మీరు వెళ్ళి ఫేక్ అంటున్నారు కదా, అక్కడికి వెళ్ళొచ్చిన వాళ్ళు చాలా మంది పాజిటివ్ చెప్పారు నాకే నిజంగా.
ఒకసారి దాంట్లో చూడండి మీకు అర్థమవుతుంది. ఇంకా అందుకని ఒకసారి వాళ్ళని అడగండి, మీరు వెళ్ళినప్పుడు మీ ఫోన్ ఫ్లైట్ మోడ్లో ఉండేనా లేకపోతే ఎట్లుండే అని చెప్పి అడగండి ఒకసారి.
అంటే ఎలా తెలుసుకోగలుగుతున్నారు? మీకు ఏమైనా ఐడియా వచ్చిందా? అంటే ఇప్పుడు మీరు వెళ్ళిన వాళ్ళకి నంబర్లు ఆ పేర్లు చెప్పడం, లేదంటే ఎప్పుడు పాత గర్ల్ ఫ్రెండ్ నేమ్స్ చెప్పడమో, లేకపోతే ఇంకెవరి గురించో చెప్పడం, అన్నయ్యల గురించి చెప్పడం, అవంతా ఎలా సాధ్యం అవుతుంది అనుకుంటున్నారు?
నాతో ఉన్న కెమెరామ్యాన్ అంటే ఇంకా మా ఫ్రెండ్స్ అనుకోండి, చెప్తా చెప్తా. సో నాతో ఉన్న కెమెరామ్యాన్, సో నేను నన్ను నన్ను ఇంకా అసలు లాస్ట్ గిట్లాగా నేను అసలు వెళ్ళిపోతా, నువ్వు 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 చెప్తా అంటే నేను ఉంటా, నువ్వు చెప్పానంటే నేను ఎప్పుడైతే వెళ్ళిపోతా అని చెప్పి నేను చెప్పిన అనమాట ఇంకా అప్పాజీకి.
ఉమ్, ఉమ్, ఉమ్,
సో Appaji ఉండి నీ ఇష్టం అన్నాడు.
ఓకే.
సో అప్పటి రూపాయలు అందరికి ఇట్లా ఏ నువ్వు అట్లా మాట్లాడుతున్నావు, ఏం ఇట్లా మాట్లాడుతున్నావు, ఇంక ఇట్లున్నావేంది నువ్వు, నువ్వు మొత్తం ఇట్లుండాలి అది ఇది అన్నారు.
ఉమ్, ఉమ్, ఓకే.
సరే నేను ఇట్లనే ఉంటా, నాకు చెప్పమాను, నా ఫ్యూచర్ ఏందో చెప్పమాను, నా పేరు ఏందో చెప్పమని చెప్పి అడిగిన.
ఉమ్, ఉమ్,
లేదు అసలు అసలు ఆన్సర్ వస్తలేదు, నేను ఎంతసేపు ఉన్నా చెప్పా చెప్పా అంటుండు.
ఉమ్,
సరే ఓకే నాకు చెప్పకున్నా ఓకే నేను అందుకని చెప్పి ఇంకొచ్చేసిన.
ఉమ్,
అండ్ ఇంకొకటి నేను చెప్పిన కదా, మా అదే మా మా కెమెరామ్యాన్ ఎవరైతే ఇంకున్నారో సో ఇంక అతను ఉండే కదా, సో వాళ్ళకి ఏం చేసిందంటే వాళ్ళ ఫోన్స్ ఉంటాయి కదా, సో వాళ్ళ దగ్గర వాళ్ళే ఉండే అనమాట, పర్సనల్గా ఉండే ఫోన్లు.
ఉమ్, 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 ఉమ్.
సో వాళ్ళ ఫోన్లు తీసుకొని సో ఎట్లా ఇట్లా ఎట్లా ఇట్లా అని చెప్పి వాళ్ళు మళ్ళీ అసలు ఆ లాక్ ఓపెన్ చేసి ఇచ్చారంట. వీళ్ళు లాక్ ఓపెన్ చేసి కాంటాక్ట్ ఓపెన్ చేసి ఇట్లా అని చెప్పి వాళ్ళ అమ్మ పేరు ఆ పేరు ఈ పేరు అన్నీ చెప్పారంట. సో ఫోన్ తీసుకొని నేను ఇట్లా చెప్తా మరి, సో నువ్వు కూడా చెప్తావు,
సో వాళ్ళ వాళ్ళే వే- పక్కన వాళ్ళ ఫోన్లు తీసుకొని సో అండ్ సో ఇట్లా ఇట్లానే.
వాళ్ళ వాళ్ళు పక్కన వాళ్ళు కాదు, డైరెక్ట్ Appaji చేతికే వేయాలంట అది.
ఉమ్. ఏంటిది ఫోనా? అంటే ఫస్ట్ మనం డీటెయిల్స్ చెప్పాలి ఆయనకి.
అతనికి ఫోన్ లాక్ తీసి ఇవ్వాలి.
మన ఫోను ఇయ్యని వాళ్ళు చాలా మంది ఉన్నారు కదా.
ఇయ్యని వాళ్ళు ఉంటే ఇంకా వాళ్ళకి ఏమవుతుంది అంటే ఫోన్ ఫ్లైట్ మోడ్లో పెట్టి పోవాలి.
ఓకే.
పెట్టిపోకుండా పోతే ఇంకా సంథింగ్ అక్కడ ఏదో అయితే అసలు ఇష్యూ ఉంది, లొసుగు లేకుండా. ఇప్పుడు అదే అప్పాజీకి కాళ్ళు చేతులు అన్నీ ఉన్నాయి.
ఆ.
సో ఎట్లా చెప్తారు అనుకుంటారు మీరు?
కాదు, ఈ ఫోన్ లాజిక్ అనేది అర్థం కావట్లేదు, మీరు క్లియర్ గా చెప్పాలి మాకు.
నువ్వు అదే ఇంకా అర్థం చేసుకోవాలి. ఫోన్ ఫ్లైట్ మోడ్లో పెడితే ఎందుకు తెలుస్తలేదు, ఫ్లైట్ మోడ్లో పెట్టకపోతే ఎందుకు తెలుస్తుంది అని చెప్పి నువ్వు నువ్వు అసలు అది తెలుసుకోవాలి.
సో అక్కడికి వెళ్ళిన వాళ్ళ ప్రతి ఒక్కరి ఫోను ఫ్లైట్ మోడ్ లో పెట్టాలన్నమాట, లేకపోతే కష్ట ఆ, లేకపోతే వాళ్ళ గురించి ఏం చెప్పలేదన్నమాట.
పెట్టాలి పెట్టాలి పెట్టాలి. అండ్ ఇంకొకటి అక్కడ మొత్తం చుట్టుపక్కల త్రీ సిక్స్టీ డిగ్రీస్ కెమెరాస్ ఉన్నాయి కాబట్టి నువ్వు ఎవరితో చాట్ చేసినా ఏం చేసినా నువ్వు ఎట్లన్నా ఎట్లా మ్యాక్సిమం అసలు ఎట్లా అసలు ఈ ప్రాబ్లం ఉందని చెప్పి ఇక్కడికి వచ్చినా అని చెప్పి ఏదో ఒక చాట్ చేస్తావు నువ్వు.
ఆ కెమెరాస్లలో పెద్ద ఏం మ్యాటర్ ఏం కాదు.
ఇది లేకపోతే మీ లవర్తోనో లేకపోతే ఎవరితోనో చాట్ చేస్తావు.
ఓకే, ఫోన్ మాట్లాడడం రికార్డింగ్ ఏమైనా వింటారు? అంతమంది జనాలు ఉన్నారు కదా, అంతమంది జనాలలో ఎలా గుర్తుపడతారైనా?
అంతమంది జనాలు అదే అంటున్నా, కొంచెము కొంచెం అసలు ఇది వాడి ఇంకా అవుతుంది.
హలో, అరే ఎక్కడ్రా?
ఆ మణికొండ.
అవునా, ఇప్పుడు నువ్వు Appaji స్వామి దగ్గరికి వెళ్ళావు కదా, వెళ్ళినప్పుడు ఫోను ఫ్లైట్ మోడ్ లో ఏమైనా పెట్టావా?
అవును.
ఫ్లైట్ మోడ్ ఎందుకు పెడతా నేను?
పెట్టలేదా? పెట్టమని చెప్పలేదా ఎవరు కూడా?
ఏయ్, ఎందుకు పెడతారు?
నీకన్నీ నిజాలే చెప్పిండా మరైనా?
అన్ని నిజాలు. ఏంది వీడియో తీస్తున్నా?
వీడియోలోనే ఉన్నా అంటే ఫ్లైట్ మోడ్ లో పెట్టాలి, పెట్టకూడదు అని చెప్పేసి అక్కడ కొన్ని ఆప్షన్స్ ఉన్నాయంట.
ఓకే ఓకే,
ఒక పర్సన్ వెళ్ళొచ్చారు.
ఇది ఆప్షన్స్ లే ఉంటాయని చెప్పి నేను చెప్తలేను.
ఒకసారి సార్ ఫోన్ అమ్మ ఒకసారి.
నాకు డౌట్ వచ్చి నేను అట్లా పెట్టినా.
ఒక్క నిమిషం మీ కాల్ మాట్లాడండి. జనరల్ గా మా ఫ్రెండ్ ఆల్రెడీ వెళ్ళేసి వచ్చాడు, ఒకసారి మాట్లాడండి.
బ్రదర్,
ఆ, మీ పేరన్నా?
నా పేరు శరత్, నా పేరు.
ఓకే చెప్పండి అన్న, మీకు ఏం డౌట్లు వచ్చినాయి?
ఆయనకు డౌట్లు కాదు.
నాకు డౌట్లు రాలే బ్రదర్. సో నువ్వు ఎట్లా వెళ్ళినావు అని చెప్పేసి అడుగుతున్నామే.
సో నేను కార్లో వెళ్ళినప్పుడు నేను కూడా మీ టైప్ అందరి టైప్ నేను ఇన్స్టాగ్రామ్ లో చూసి అవన్నీ చూసి నేను వెళ్ళినా. నేను ఫస్ట్ నేను నమ్మలే. వెళ్ళిన తర్వాత నా పేరు, లాస్ట్ నా ఫోర్ డిజిట్ నెంబర్ అండ్ ఇంకా మా ఫ్యామిలీ డీటెయిల్స్, నాకు ఏదైతే ఒక ప్రాబ్లం ఉందో నేను ఎవ్వరికి పంచుకోలేదో ఆ ప్రాబ్లం కూడా నాకు చెప్పిండు ఆయన.
ఇది ఒక్క నిమిషం బ్రదర్, ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
ఉమ్,
సో నేను ఏమంటున్నా అంటే స్టార్టింగ్ మీరు అక్కడికి వెళ్ళేటప్పుడు అంటే అసలు ఆ లొకేషన్లో ఉన్నప్పుడు ఫోన్ మీది ఫ్లైట్ మోడ్లో అయితే అసలు ఏం పెట్టలేదు, రైట్?
పెట్టలేదు.
అండ్ ఇంకొకటి ఏంటిదంటే, సో మీ ఫోన్ అతనికి ఏమన్నా ఇచ్చినారా?
ఉమ్. నా ఫోనా? నా ఫోన్ జస్ట్ ఫోటో ఇచ్చా, నాకు ఇచ్చా, చేతికిచ్చి ఫోటో ఇవ్వడమని ఇచ్చా.
రైట్, అంతే, ఇంకా అయిపోయింది, క్లోజ్.
ఓకే రా, డన్. ఫోటో లేదు లేదు అంటే
ఎందుకు ఎందుకు ఒక్క నిమిషం, ఎందుకు?
లేదు అంతే క్లోజ్, ఇక
ఆ.
లేదు లేదు ఫోటో ఎవరిది చూసాడు?
అయిపోయింది. కానీ
ఫోటో ఎవరిది చూసాడు?
మమ్మీది, నాది, చెల్లిది, డాడీది, ఫ్యామిలీ ఫోటో.
ఓకే, ఇంకేమైనా చూసాడు అందులో?
ఏ నేను పక్కనున్న ఫోటో చూసుకుంటూ డీటెయిల్స్ చెప్తూ ఉంటాడు అంతే. ఫోటో మినిమైజ్ చేయడు. ఏ ఒక్క ఒక్క మనీ ఒక లైట్ అని చెప్పేసి ఆయన అంటుండు. ఒక్కసారి మన ఫోన్ వేరే వాళ్ళ చేతికి ఇస్తే, ఒక్కసారి బ్యాక్ వస్తే ఫోన్ ఓపెన్ చేయాలనుకుంటే ఎన్ని లాక్స్ ఉంటాయి మనకి?
అవును, చాలా లాక్స్ ఉంటాయి.
ఫోన్ లాక్ ఓపెన్ చేయాలన్న, ఆ, నాది ఫోన్ లాక్ ఓపెన్ చేయాలన్నా సరే ఒక లాక్ ఉంటది.
చాలా లాక్స్ ఉండొచ్చు. సరే ఇప్పుడు అది బంద్ చేయండి చెప్తాను నేను.
ఆ ఇంకొకటి ఏంది ఇంకొకటి ఏంది గ్యాలరీ ఓపెన్ చేస్తా, గ్యాలరీలో ఫోటోలు ఉంటాయి. ఫోటోలు చూసి ఏం చేస్తాడు ఆయన? ఏం చేయలేడు కదా. ఆ సరే, ఇంకా ఎగ్జాంపుల్ నా యూట్యూబ్ ఓపెన్ చేయాలన్నా సరే లాక్ అడుగుతుంది.
సరే మరి నీకైతే అన్ని కరెక్ట్ గానే చెప్పిండా? నువ్వైతే నమ్ముతున్నావా?
హండ్రెడ్ పర్సెంట్ నమ్ముతాను.
షూరా?
షూర్, డ్యామ్ షూర్. ఏడైపోమని చెప్తా.
అక్కడ వెళ్ళాక ఆయన బిహేవియర్ ఎలా అనిపించింది నీకు?
ఏ బిహేవియర్ మామూలుగా కొన్ని దాంట్లలో చూస్తున్నా, కొడుతున్నట్టు గిడుతున్నట్టు చేస్తున్నాడు ఆయన.
ఆ ముక్కు విండుతున్నాడు.
జస్ట్ అది ప్రేమతోటి. ఇప్పుడు నాకు నన్ను కొట్టిందనుకో నాకేం ప్రాబ్లం, వేరే వాళ్ళకి ఎందుకు?
ఓకే ఓకే
ఒకటి చెప్తామని నేను వీడియో చూసిన, టప్ప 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 కొడుతున్నట్టు సిక్స్ టైమ్స్ రిపీట్ చేసారు.
ఓకే
నేను పోయిన రోజు లిటరల్లీ లెవెన్ హండ్రెడ్ మెంబర్స్ వచ్చిండు.
ఓకే
లెవెన్ హండ్రెడ్ మెంబర్స్ ఉన్నారు. నేను పోయిన రోజు నేను మార్నింగ్ లెవెన్ ఓ క్లాక్ వెళ్ళినా, నాకు నైట్ లెవెన్కి అయిపోయింది. నేను వెయిట్ చేసిన. మొన్న రోజు వచ్చిన వాళ్ళు ఉన్నా అందరినీ ఆ రోజు మొత్తం అందరినీ కంప్లీట్ చేసి పంపించే వరకు ఆయన ఉన్నాడు. ఇప్పుడు ఏంది, ఇప్పుడు నాదైపోవాలి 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 అని ముందు కురుకుతుండే. ఆయనకు చిరాకు రాదా పాపం?
ఓకే
ఆ జస్ట్ ఆయన కొట్టినా సరే లైట్, ఎంత గట్టిగా కొట్టాడు ఏం కొట్టాడు, ఆయన కొట్టినా సరే ప్రేమతోటే కొడతాడు. అవన్నీ లైట్ తీసుకోవాలి. కానీ నెగిటివ్ స్ప్రెడ్ చేసే వాళ్ళకి ఏదో గట్టిగా వేయాలి ఒకసారి మనం మన తరపు నుంచి.
అవునా? సరే సరే, Okay done, thank you.
ఈయన పెట్టలేదంట కదా ఫ్లైట్ మోడ్లో.
మరి అందుకే అంటున్నా ఫ్లైట్ మోడ్లో పెట్టకపోతేనే డీటెయిల్స్ పోతున్నాయి అని చెప్పి చెప్తున్నా నేను.
ఓకే, సో ఫ్లైట్ మోడ్ లో పెట్టకపోవడం వల్ల డీటెయిల్స్ పోతున్నాయి.
ఉమ్, ఉమ్,
సో ఆయన ఓన్లీ ఫోటోనే చూసినంటే ఈయన కూడా పక్కనే ఉన్నాడంట కదా, ఆ ఫోన్ నెంబర్ ఈయనకుండే పర్సనల్ ప్రాబ్లమ్ ఆయనకి ఎలా ఫేస్ లో తెలియదు కదా, ఎలా తెలుస్తుంది?
ఉమ్. నేను అందుకనే అంటున్నా కదా, సో ఫ్లైట్ మోడ్లో పెట్టలే అంట.
ఉమ్,
సో ఎవరికి ఇట్లంగా షేర్ చేసుకోలే అంట.
ఉమ్,
సో కానీ ఫ్లైట్ మోడ్లో పెట్టలే అని చెప్పి అంటుండు.
అవును.
సో అంటున్నప్పుడు నాకు ఇట్లా నాకు ఇట్లా సో స్టార్టింగ్ అదే ఉండే, అందుకని చెప్పి నా ఫోన్ ఫ్లైట్ మోడ్లో పెట్టిన, ఇంకొకరితో చాట్ చేయలే.
ఉమ్, ఉమ్, ఓకే.
ఎందుకంటే ఫ్లైట్ మోడ్లో పెడితే మొత్తం అన్న అసలు లేకపోతే ఇంకొకరితో చాట్ చేసినా అలా పోదు కూడా మెసేజ్.
ఉమ్.
సో అందుకని చెప్పి ఎవరితో చాట్ చేయలే, ఏం చేయలే, ఎంతసేపు రికార్డ్ చేసిన
ఇంకొక మీ ఆల్టర్నేట్ రికార్డ్ చేసే కెమెరా ఫ్లైట్ మోడ్ పెట్టారా?
పెట్టినాం.
పెట్టి రికార్డ్ చేసినారు.
మొత్తం అన్ని ఫోన్లు ఫ్లైట్ మోడ్లే.
ఉమ్,
ఆఖరికి నాతో వచ్చిన కెమెరామెన్లు ఇట్లా ఫ్లైట్ మోడ్లే.
ఉమ్,
ఇంకా అందుకని చెప్పి వాళ్ళ ఫోన్లు తీసుకున్నా అనమాట. సో వీళ్ళు ఏం చేశారు అప్పట్లోపే మళ్ళీ అసలు Appaji గుర్తుపడదా అని చెప్పి స్టా లాస్ట్కి ఫ్లైట్ మోడ్ మొత్తం తీసేసి జి- మొత్తం అసలు ఆ లాక్ తీసి ఇచ్చిరంట.
ఉమ్, ఉమ్, ఉమ్,
చూడు ఇంకా మొత్తం నా మొత్తం నా గురించి చెప్పేసా అని చెప్పి.
ఉమ్.
ఉమ్.
అసలు ఇదొక మ్యాజిక్ మిస్టరీ అనాలా లేకపోతే ఏంటి అసలు నాకు అర్థం కావట్లేదు. కొందరు ఫేక్ అంటున్నారు, కొందరు నిజం అంటున్నారు.
నేనే ఫేక్ అంట
కానీ బిహేవియర్ ని బట్టి, కానీ వంద ఇప్పుడు వందలో రెండు వందల పాజిటివ్లు ఉన్నాయి, twenty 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 negative ఉంటే హండ్రెడ్ కి ఎయిటీ పాజిటివ్ ఉన్నాయి కదా, దాని సంగతి ఏంటి?
బిహేవియర్ని బట్టి. సరే, behaviour behaviour is not a problem.
జనాలేమి ఎర్రోళ్ళు కాదు కదా, కాదు కదా, కానీ ఎర్రోళ్ళలాగా వెళ్తున్నారా?
అవును మరి, కాదు మరి, కాదు కాగానే కాదు కాబట్టే Appaji ఏం చేస్తుండు, పేర్లు నెంబర్లు ఇవన్నీ చెప్తుండు.
ఆ, ఉమ్, ఉమ్. మరి వాళ్ళ పర్సనల్ ప్రాబ్లం ఎలా చెప్తారు?
వాళ్ళ పర్సనల్ ప్రాబ్లమ్స్ అసలు అది సరే.
ఇప్పుడు నాకేమైనా ప్రాబ్లం ఉందనుకోండి, నేను నిజంగా ఎవరికి చెప్పను, నా పర్సనల్ ప్రాబ్లమ్స్ నాకుంటాయి, కానీ ఆయనకి ఎలా తెలుస్తాయి?
ఫోన్లా నువ్వు ఫోన్లా ఉమ్, ఉమ్. నీ ఫోన్లో ఎవరితోనో ఒకరితో చాట్ చేసింటావు, ఏదో ఒక ఫో ఏదో ఒక ఫోటో ఉంటుంది నీకు.
ఆ,
ఎప్పుడైనా ఇట్లా అసలుకి ఇలాంటి ఇష్యూ అయినప్పుడు ఏదో ఒక ఫోటోనో ఇంకేదో ఒకటి ఉంటుంది.
ఉమ్,
సో ఉండదా?
ఉమ్.